Peravali sisters channel కి స్వాగతం. నాన్ వెజ్ ఐటమ్ ఒకటి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అది chicken తో అన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందని నేను అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, మనం సమ్మర్లో మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ మామిడికాయ పచ్చడిని అంత అన్నంలో అంత గుజ్జు ముక్క వేసుకొని అంత నెయ్యి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటదండి. ఆ టేస్ట్ అంతా గుజ్జు వల్ల వచ్చిందే కదా. అందుకని ఆ మామిడికాయ గుజ్జుతో ఇప్పుడు నేను chicken చేసి చూపిస్తాను. మీరు తిని చూసి ఎంత బాగా వచ్చిందో నాకు మాత్రం కామెంట్స్ లో చెప్పాలి తప్పకుండా. లైక్స్ కూడా ఇవ్వండి, ఎందుకంటే లైక్స్ ఇస్తేనే కదా నాకు కూడా హ్యాపీగా ఉండేది, ఇంతమందికి నచ్చిందని చెప్పి. తప్పకుండా నేను చెప్పిన విధంగా చేసుకొని తిని చూడండి, నాకు కామెంట్స్ లో చెప్పండి. ముందుగా కావాల్సింది chicken అండి. అర కేజీ chicken తీసుకున్నాను. దాంట్లో కొంచెం నిమ్మరసం, కొంచెం ఉప్పు, కొద్దిగా మజ్జిగ, పుల్ల మజ్జిగ ఉంటే పుల్ల మజ్జిగ వేసుకోండి, లేదంటే మామూలు మజ్జిగ అయినా పర్లేదు. వేసి ఒక్క పావు గంట నాననిచ్చి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట పక్కన. ఇప్పుడు ఈ చికెన్లోకి కావాల్సిన పౌడర్ని రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి 2 స్పూన్లు ధనియాలు, దోరగా వేయించుకోవాలండి. 1 స్పూను జీరా అంటే జీలకర్ర, 1 స్పూను సోంపు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు. ఇవి దోరగా వేయించుకుందాము. ఇందులోనే 4 ఎండుమిర్చి, మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని పౌడర్ చేసుకుందాం. ఇవి చల్లారిపోయినాయి, ఇప్పుడు పౌడర్ చేసుకుందాం.
ఈ పౌడర్ రెడీ అయింది. ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టుకున్నాను. అందులో 4 స్పూన్లు ఆయిల్. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు దోరగా వేగనిద్దాము. మీడియం ఫ్లేమే పెట్టుకోండిలే. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద వేసి బాగా కలుపుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయే వరకు వేగనిద్దాము. ఇందాక మనం రెడీ చేసుకున్న పౌడర్ని ఇందులో వేసి వేగనిద్దాం. ఈ మసాలా అంతా ఒక నిమిషం వేగిన తర్వాత టమాటా గుజ్జండి. ఈ పచ్చి టమాటాలు 3 తీసుకున్నాను. ఈ సైజు టమాటాలు అనమాట. 3 తీసుకొని బాగా మిక్సీ చేసుకున్నాను. టమాటా ప్యూరీ అంటారు కదా, అది. దీన్ని వేగనిద్దాము. ఈ టమాటా గుజ్జు వేసాం కదా, గుజ్జు వేసిన వెంటనే తగినంత ఉప్పు, మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. కొంచెం కారం, చిటికెడు పసుపు వేసి ఇప్పుడు దీన్ని వేగనిద్దాం కొంచెం సేపు. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. ఒక్క నిమిషం తర్వాత, అంటే ఇదంతా వేగిన తర్వాత, టమాటా గుజ్జు అది వేసాం కదా, ఇది వేగిన తర్వాత ఈ కప్పుతో అరకప్పు పెరుగు, బాగా గిలకొట్టిన పెరుగు అండి, అది వేసి బాగా కలుపుకుందాం.
కలుపుకున్న తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న chicken వేసి బాగా కలిసేటట్టు కలుపుకుందాం. బాగా ముక్కలకు పట్టేటట్టు కలపండి అమ్మా. ఇప్పుడు కొంచెం మంట పెంచుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, వేడి నీళ్ళు అన్నమాట. ఈ కప్పుతో అరకప్పు పోసుకున్నానండి వాటరు. ఈ కప్పుతో అరకప్పు అన్నమాట. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టు కలిపి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకుందాం. ముక్క ఉడకాలి కదా, అందుకోసం మీడియం ఫ్లేమ్ మీద ఉడికిద్దాం. ఉడికిందో లేదో చూద్దాము. ఇదిగో రెడీ అయిందండి, నూనె తేలుతుంది. ఇప్పుడు ఒక్క స్పూను అల్లం ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, 3 స్పూన్లు మామిడికాయ గుజ్జు. మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ పచ్చట్లో గుజ్జు అన్నమాట. Avakaya pachadi, మా గుంటూరు కారంతో పెట్టిన Avakaya pachadi.
ఎదురు చూస్తున్నా ఇంకా ఈ డైలాగ్ రాలేదేంటా అని వచ్చేసిందండి యాజ్ యూజువల్గా.
మీరు కారాన్ని బట్టి వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే 3 స్పూన్లు వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే 2 స్పూన్లు వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర. బాగా కలిసే విధంగా కలదిప్పేసి ఒక్క క్షణం అట్లా ఉంచి స్టవ్ కట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కలిపాం కదా, ఒక్క క్షణం చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. రెడీ అయిపోయింది chicken.
ఇదిగోండి కర్రీ రెడీ అయింది. మీరు కూడా తయారు చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు చెప్పాలి.
అసలు చూస్తున్నారు కదండి, వింటున్నారు కదా, మా చెల్లి గుంటూరు కారం ఒకటి, ఆంధ్ర ఆవకాయ ఒకటి, అసలు ఈ రెండింటిని ఎంత విచ్చలవిడిగా వాడిద్దో మీరే గమనించండి.
అమ్మో
పైగా గర్వంగాను మరలా విచ్చలవిడిగా వాడేస్తుందండి బాబు.
చూడండి, పంచి ఇంకా వేయలేదు ఏందా అనుకుంటున్నాను, పంచి పడింది.
మరి లేకపోతే ఎంత గర్వంగా చెప్పిద్దండి.
ఊరకుండదండి, ఏదో ఒకటి అనాల్సిందే.
ఆంధ్ర ఆవకాయ, గుంటూరు కారం, అయ్య బాబోయ్ ఎంత గర్వమో.
అంతే కదండి, దేశవ్యాప్తంగా అంత పేరుందా మామిడికాయ పచ్చడికైతే ప్రపంచవ్యాప్తంగానే ఉంది కదండి మన ఆంధ్ర ఆవకాయకి.
అంతేగా అంతేగా
మరి గర్వంగా చెప్పుకోమా మనం తెలుగు వాళ్ళం అయి ఉండి?
అంతేగా అంతేగా.
ఏమండి, ఇప్పుడు ఇంకొక సీక్రెట్ చెప్తున్నాను మీకు. మక్కకండి వారం రోజులు అన్నం పెట్టకపోయినా బతికిద్ది, కానీ మాటలు లేకుండా ఒక గదిలో వేసి ఉంచండి, మనుషులు లేకుండా మాటలు లేకుండా దెబ్బకి చచ్చిపోద్ది ఒక్క పూటకే.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఓ పూటంతానా, ఒక గంట చాలు గోవింద.
అది తిండి లేకుండా ఉంటదండి, మాటలు లేకుండా మాత్రం ఉండదు.
మా అమ్మ మాటలు నేర్పింది ఎందుకండి మరి, మా చెల్లి మరీను.
అమ్మ తక్కువ మాట్లాడిద్దండి, నాకు వచ్చింది అదే, మక్కది మాత్రం అమ్మో.
చూసారు కదండి మరి చెల్లి చేసిన మామిడికాయ గుజ్జుతో, అంటే ఆవకాయ పచ్చడితో అనమాట chicken తయారు చేసింది.
అదే
మరి వండుకొని చూసి మీరు కూడా అంట టేస్ట్ చెప్పండి. తను కూడా ఎలా వచ్చిందో కామెంట్స్ లో చూసి సంతోషిస్తుంది. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
మరొక మంచి వీడియోతో అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.